Hello, good evening. Welcome to ARS News Channel. Please subscribe to my channel. Today stock market updates. Block deals దెబ్బకు భారీగా కుప్పకూలిన దిగ్గజ స్టాక్ మార్కెట్స్, చేతులు మారిన లక్షలాది షేర్లు. భారత స్టాక్ మార్కెట్ సూచీలు గురువారం సెషన్లో మంచి లాభాలతో ట్రేడ్ అయ్యాయి. కిందటి సెషన్లో ఏకంగా 1000 పాయింట్లకు పైగా పెరగ్గా ఇవాళ 300 పాయింట్లకు పైగా లాభంతో ట్రేడ్ అయింది. ఈ క్రమంలోనే ఒక దిగ్గజ కంపెనీ స్టాక్స్ మాత్రం భారీగా పతనమైంది. బ్లాక్ డీల్స్ నేపథ్యంలో 10% పైగా పడిపోయాయి. ఊహించిన దానికంటే భారత ఆర్థిక వ్యవస్థ 2026 ఆర్థిక సంవత్సరంలో రెండో త్రైమాసికంలో అనూహ్యంగా జీడిపి వృద్ధి రేటు 8.2 శాతానికి పెరిగింది. గత ఏడాది ఇదే త్రైమాసికంలో నమోదైన 5.6% వృద్ధి కంటే గణనీయంగా పెరుగుదలను నమోదు చేసింది. దీనికి గనక కొన్ని సర్వేలు అంచనాలను వేసిన విధానం 7.3 శాతానికి వృద్ధి రేటుకు మించిపోయింది. ఇటీవల ప్రభుత్వం అమలు తెచ్చిన జీడిపి కొన్ని హేతుబద్ధమైన జీఎస్టీ వినియోగాన్ని పెంచుతుందని ఆర్థికవేత్తలు సైతం అంచనా వేశారు. Care Edge ratings of economist తెలిపిన వివరాల ప్రకారం 2026 ఆర్థిక సంవత్సరంలో రెండో త్రైమాసికానికి వ్యవసాయం, తయారీ మరియు నిర్మాణ రంగాలు భారీగా వృద్ధి రేటును నమోదు చేస్తాయని చెప్పారు. సెప్టెంబర్ త్రైమాసికంలో ఇండస్ట్రీస్ ఉత్పత్తి సూచిక సగటున 4.1%గా పెరుగుతుంది మరియు తయారీ ఉత్పత్తి 4.9%గా పెరుగుతుందని అంచనా వేశారు. మెరుగైన వ్యవసాయ ఉత్పత్తి కారణంగా గ్రామీణ వ్యయం పెరుగుదలలో ఆర్థిక వ్యవస్థలో సుమారుగా 60 శాతానికి పైగా వాటా కలిగి ఉన్న గృహ వినియోగం బలపడుతుందని తెలిపారు. సెప్టెంబర్ త్రైమాసికంలో ప్రభుత్వ మూలధనం వ్యయం 31% పెరిగింది. ఇది మునుపటి త్రైమాసికంతో పోల్చితే 52% పెరుగుదల కంటే నెమ్మదిగా ఉన్నప్పటికీ సంవత్సరం క్రితం నమోదైన 10% వృద్ధి రేటు కంటే మెరుగ్గా ఉంది. సరుకుల ఎగుమతి 8.8%గా ఉన్న గత ఏడాది 7% తగ్గుదలకు ఈ గణాంకాలు తిప్పికొట్టాయి. యుఎస్ టారిఫ్ అమలు కంటే ముందు ఫ్రంట్ లోడెడ్ ద్వారా వచ్చిన మెరుగుదల సూచీలతో చూస్తే ఈ పెరుగుదల కొంత మేలుగా కనిపిస్తుంది. జీఎస్టీ కోతలతో పెరిగిన డిమాండ్. భారతదేశంలో సెప్టెంబర్ 22 నుంచి చాలా వస్తువులపై జీఎస్టీ రేట్లు సవరించింది. ప్రపంచంలో ఐదో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఈ వినియోగాన్ని మరింత పెంచుతుందని భావిస్తున్నారు. ఈ జీఎస్టీ తగ్గింపులు అమల్లోకి రాకముందు హోమ్ అప్లయన్స్, కిరాణా సామాగ్రి డిమాండ్ పెరిగినప్పటికీ కొన్ని సంస్థల నివేదికలు వాటి జీఎస్టీ రీడెవలప్మెంట్ వల్ల సామాన్య ప్రజలకు 2 లక్షల కోట్ల పైగా మిగులుతుందని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ అదనపు డబ్బు భవిష్యత్తులో వినియోగాన్ని మరింత పెంచడానికి ఎంతగానో దోహదపడుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. అద్భుతమైన జీడిపి వృద్ధి సాధించినప్పటికీ కొన్ని అంశాలను ఆలోచిస్తే ఆందోళనకరంగా ఉన్నాయి. ముఖ్యంగా పట్టణ డిమాండ్ మరియు ప్రైవేట్ పెట్టుబడులు వెనుకబడుతున్న తరుణంలో గ్రామీణ డిమాండ్ పుంజుకొని స్థిరమైన సమగ్రమైన వృద్ధి రేటుతో డిమాండ్ పెరుగుతుంది. దీంతో ఎక్కువ ప్రైవేట్ రంగాలు ఎక్కువగా డెవలప్మెంట్లో ముందుగా చూపిస్తున్నాయి. ఇందువల్ల నష్టాల్లో శుక్రవారం నష్టాల్లో ప్రారంభమైన దేశీయ మార్కెట్లు ట్రేడింగ్ క్లోజ్ అయ్యే సమయానికి నష్టాల్లోనే ముగిశాయి. సెన్సెక్స్ 13.71 పాయింట్లు నష్టపోయి 85,706 వద్ద క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 12.60 పాయింట్లు కోల్పోయి 26,202 వద్ద నిలిచాయి. Sudeep Pharma Limited, Nexus Motors and General Finance, 63 Moons Technologies వంటి స్టాక్స్ టాప్ గెయినర్స్ జాబితాలో చేరగా, కొన్ని stocks Trauma Care Services, Indo US Biotech, Creative Pill Italical Company వంటి వాటి నష్టాలను చవిచూశాయి. ఇదిలా ఉంటే వర్ల్పూల్ షేర్స్ మాత్రం స్టాక్ మార్కెట్ పెట్టుబడులకు రిస్క్తో కూడి ఉంటాయి. ఈ స్టాక్ ఎందుకు పడుతుందో తెలియదు, ఎందుకు పతనం అవుతుందో తెలియదు. ఇలా తెలుసుకోవాలి అంటే కానీ స్టాక్ మార్కెట్లు జాగ్రత్తగా గమనిస్తూ కొన్ని కంపెనీలను సెలెక్ట్ చేసుకొని వాటి ఫలితాలు మరియు వాటి ప్రకటనల ఆధారంగా మనం చూసుకోవాలి. ఇది ఇలా ఉంటే స్టాక్ మార్కెట్ ప్రతికూలంగా ట్రేడ్ అవుతుంటే మళ్ళీ స్టాక్స్ మాత్రం పతనం అవుతుంటాయి. నిపుణుల సలహా తీసుకుంటే సరైన సమయంలో సరైన స్టాక్స్ ఎంచుకొని ఇన్వెస్ట్ చేయటం మేలు. ఇప్పుడు ఇలాగే స్టాక్ మార్కెట్లో మంచి లాభాలతోనే ఉన్నప్పటికీ ఒక రకమైన స్టాక్ మాత్రం భారీగా పతనం అవుతుంది. అదే వర్ల్పూల్ ఇండియా. క్రిందటి రోజున సూచీలు మంచి లాభాలతో ట్రేడ్ అయ్యాయి. ఇవాళ కూడా లాభాల్లోనే ఉన్నాయి సెన్సెక్స్. కానీ ఉదయం 10 గంటల తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయింది. కానీ వాషింగ్ మిషన్, రిఫ్రిజిరేటర్ తయారీలో ఉన్న దిగ్గజ company Whirlpool of India Limited షేర్లు గురువారం సెషన్లో భారీగా పతనమయ్యాయి. కిందటి సెషన్లో 1200.90 వద్ద ముగియగా ఇవాళ 10 శాతానికి పైగా నష్టపోయి 1084 పాయింట్ల వద్ద ఓపెన్ అయింది. తరువాత ఇంకా పతనమై 13% నష్టంతో 1055.80 వద్ద కనిష్టాన్ని తాకింది. ప్రస్తుతం 11%తో నష్టాల్లోనే ట్రేడ్ అవుతుంది.
కంపెనీ ప్రమోటర్స్ సంస్థ వర్ల్పూల్ మారిసన్ లిమిటెడ్ ఏకంగా 13.8% ఈక్విటీ వాటాను బ్లాక్ డీల్ ద్వారా విక్రయించినట్లు తెలుస్తుంది. ఈ డీల్ విలువ సుమారు 965 కోట్లుగా అంచనా వేస్తున్నారు. మొత్తం మీద 95 లక్షలకు పైగా షేర్లు బ్లాక్ డీల్ కింద చేతులు మారినట్లు తెలుస్తుంది. కిందటి క్లోజింగ్ సెషన్లో ధరతో పోలిస్తే 14% డిస్కౌంట్ ధర, అంటే ఒక్క షేరుకు 1030 చొప్పున దీన్ని విక్రయించినట్లు సమాచారం. దీంతో ఆందోళన చెందిన ఇన్వెస్టర్లు షేర్లను విక్రయించడానికి ఎక్కువ అభిప్రాయంతో ఇష్టపడటంతో స్టాక్ ధర భారీగా పతనమైంది. కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం 13.45 వేల కోట్లుగా ఉంది. స్టాక్ 52 వీక్ వారాల గరిష్ట ధర 1981.10 కాగా కనిష్ట ధర 899గా ఉంది. బ్లాక్ డీల్ అంటే స్టాక్ మార్కెట్ ఓపెనింగ్ కి ముందే ప్రత్యేక విండో ద్వారా రెండు పక్షాలు పరస్పర మ్యూచువల్ అండర్స్టాండ్తో షేర్లను ఎన్క్లోజ్ చేసుకొని క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. ఈ డీల్ ద్వారా ఎక్కువ మొత్తంలో Whirlpool షేర్స్ బ్లాక్ డీల్ ద్వారా అమ్ముడు అవ్వడంతో మదుపరులు మరియు షేర్ వాటాదారులు కొంత ఆందోళనకరానికి గురి కాగా దానికి పతనానికి ముఖ్య కారణంగా చెప్తున్నారు. Thank you for watching.